బాలనగర్ హాస్టల్లో ఉరివేసుకుని విద్యార్థిని ఆత్మహత్య. మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ బాలికల గురుకుల విద్యార్థిని వల్దండ మండలం చుక్కనపల్లి గ్రామానికి చెందిన 10వ తరగతి విద్యార్థిని ఆరాధ్య ఉరివేసుకుని మృతి చెందింది. మృతదేహాన్ని షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు ఆరాధ్య మృతి పట్ల వివరాలు సేకరిస్తున్నారు. బాలిక మృతదేహాన్ని పరిశీలించిన రాష్ట్ర food commission chairman Golu Srinivasa Reddy hostel సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన గోలు శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా బాలానగర్లో మృతి చెందిన విద్యార్థిని గదిని పరిశీలించారు. హాస్టల్లో విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే వరకు సిబ్బంది ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎట్లా తెలిసింది మీకు? ఎట్లా మేడం అక్కడే ఉందా?
చిన్న పిల్లలు మాకు చెప్తే మేము పోయినాం.
అంటే చూసిండ్రా అక్కడ మీరా?
సార్.
చూసినాం.
చూసినాం.
అంటే ఆమె ఒక్కతే వేసుకుందా ఉరి?
మేము టిఫిన్ దగ్గర అన్నానికి అని పెట్టిస్తున్నాం సార్ లైన్లో.
పెట్టిస్తున్నారు, అమ్మాయి రాలేదు.
పిల్లలు వచ్చి రాలేదు. పిల్లలు వచ్చి ఒక అక్క ఇట్లా ప్లేట్ కోసము పోయింది అమ్మాయి. పోయి చూసి అమ్మాయి చూడని కూడా చూడలేకుండా భయపడి పరిగెత్తుకొచ్చింది. మేమున్న అందరం పరిగెత్తినాం.
ఫేస్ వెనక్కి ఉంది, వీళ్ళు స్టూడెంట్ అని కూడా తెలియదు.
పరిగెత్తంగానే మాకు ఏం చేయాలని లేపేసాం, ఎత్తాము ఇద్దరం. మేడం నేను సార్ ముగ్గురము లిఫ్ట్ చేసాం. సార్ కూడా అప్పుడే వస్తున్నాడు అనుకొని ఇంకా వెనక్కి వచ్చింది. ఫోన్ చేయమ్మా వాళ్ళ పేరెంట్కు, మాకు నంబర్ తెలుసు కదా, ఫోన్ అన్నీ చేసుకుంటూనే వస్తున్నాం సార్ మేము. ఆ ఫోన్ అమ్మాయిని తీసుకుపోవడము ఇవన్నీ చేసుకుంటూ బాలనగర్లో కూడా హాస్పిటల్ పిహెచ్సిలో చూపించి వాళ్ళతో కూడా డాక్టర్ ఎవరైనా ఉంటే తొందరగా పిలిపించమన్నాం. ఎవరు లేరు ఇప్పుడు అన్నారు. సరే సిస్టర్ వాళ్ళు చూసి తొందరగా తీసుకొని వెళ్ళండి అని అన్నారు. దించిందైతే మేము
పాప ఏం ఏజ్ ఉంటుందండి?
15.
ఎప్పుడు కూడా చేస్తుందంట ఆ పిల్లలు. ఎప్పుడు ఏదో ఒకటి అంటదంట, ఎప్పుడు ఏదో ఒకటి అంటదంట సార్. ఎట్లా చేసిరో, ఎట్లా మాయం చేసిరో నా పిల్ల దీని నాకు సుస్థి కాలే, నా పిల్లలకు సుస్థి కాలే.
వాళ్ళ మీద కొంచెం చర్య తీసుకోండి సార్ వాళ్ళని, లేకపోతే సస్పెండ్ చేయండి. ఏంది ఇప్పుడు గవర్నమెంట్ అన్ని ఇస్తుంది, వీళ్ళు వేధింపులు ఏంది?
ఎట్లా ఏది లేదు, ఏది లేదు.
వాళ్ళని సస్పెండ్ చేపిరి.
నా పిల్ల ఎంపి పిల్ల ఎట్లా వచ్చిందో నాకు కావాలి.
వీళ్ళు వేధించేది ఏంది అన్నిటికన్నీ?
ఆ ప్రిన్సిపాల్ మేడం రావాలి, టీచర్లు కావాలి.
వీళ్ళు చాలా దానివల్ల ఇట్లా జరుగుతుంది.
సుస్థ అయిన పిల్ల కాదు, ఎక్కడన్నా వండే పిల్ల కాదు.
వీళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తారు ఎంప్లాయీస్ కూడా కొంతమంది.
మొన్న ఆదివారం నాడు ఫోన్ చేసి మాట్లాడింది నాతో,
హరాస్మెంట్ వల్లనే ఫాజిల్ ఎవరు ఫస్ట్ ఆ చీర ఎట్లా వచ్చింది? ఈ సైకో ముండలు ఉన్నాయి కొన్ని, బాగా సైకో ముండలు ఉన్నాయి దాంట్లో. సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా.
అదే రాత్రి ఎందుకు ఫోన్ చేయలేదు? ఎందుకు ఫోన్ చేయలేదు?
ఒక నిండు ప్రాణం తీసిర్రు ఇప్పుడు
మీటింగ్ అయినాక ఫోన్ చేస్తా.
వీళ్ళు.
తీసుకోపోయి మ్యాచ్ రూల్ ఎట్లేస్తారు?
ఇక్కడ మెల్లే ఇక్కడ రాగానే వాళ్ళు అక్కడ ఎస్కేప్ అయిపోతారు చూడు ఆడోళ్ళు.
ప్రిన్సిపాల్ మేడం రావాలి, వాళ్ళ క్లాస్ టీచర్ రావాలి, బడి పిల్లలు రావాలి, ముఖ్యంగా బడి పిల్లలు రావాలి.
వాళ్ళు ఎంత అలర్ట్ ఉన్నారు, ఎంత కేడి ముండలు ఉన్నాయి అవి. ఇక్కడ పోరు కానీ.
కూడా ఫీల్ అవుతుంది. ఎందుకంటే నేను ప్రతి దగ్గర, నేను ప్రతి జిల్లాలో కూడా తిరుగుతూ ఉన్నా, నేను చాలా మందికి చూస్తున్నా, మీరు చూస్తారో లేదో, చాలా ఇరెగ్యులర్గా అసలు వంట చేసుకోవడం కూడా లేదు, వాళ్ళకి సరిగ్గా ఫుడ్ కూడా పెడతలేరు. ఏం ఇస్తున్నాము, గవర్నమెంట్ ఇస్తుంది కానీ పెట్టలేకపోతున్నారు. మరి ఏమవుతున్నది ఆడ నాకు అర్థమవుతలేదు.
నా పిల్ల తేడా ఏం లేదు నాయమ్మా.
డిఎస్ఆర్
సార్.
అర్థమవుతుంది. మీరేమైనా యంత్రాంగం పనిచేస్తుందా, లేకపోతే మీరు ఇండ్లలో జీతాలు తీసుకొని ఇండ్లలో కూర్చొని ఆపరేట్ చేస్తున్నారు? మరి ఏమైతుంది? ప్రతి దగ్గర ఇట్లనే జరుగుతూ ఉంది. ఎక్కడ చూడు 1-2 ఇయర్స్ నుంచి ఇదే ప్రాబ్లం. అక్కడ పిల్లలు చచ్చిపోతున్నారు. అన్నం వల్ల అన్ని పురుగులు ఇరుగులు. వాళ్ళకి ఇచ్చేది ఇయ్యండి, వాళ్ళ కడుపు కొట్టడం ఎందుకు నాకు అర్థం కాదు. కానీ
వాళ్ళకి
నాకు అర్థం కాదు. అది లేదు, మీ జీతాలు తీసుకొని ఇళ్ళలో కూర్చో ఉంటున్నారు.
అంటే ప్రతి హాస్టల్లో
పర్యవేక్షణ లేదు ఎక్కడ, రెసిడెన్షియల్ ఎక్కడ పర్యవేక్షణ లేదు. ఎవరో లాస్ట్కి వస్తే ఒక్కడో ఎవరో ఉంటున్నారు.
ప్రతి హాస్టల్లో పోలీస్ స్టేషన్ పెట్టమని చెప్తున్నారు. పర్యవేక్షణ అది బాగానే ఉంది ఫుడ్ అంటే భద్రత లేదని చెప్తున్నారు సార్. ఉంటే ఎట్లా జరుగుతుంది సార్?
ఎక్కడుందండి? నేను చూస్తున్నా కదా, నాకు తెలియదా?
ఉంటే ఎట్లా జరుగుతుంది సార్?
ఇప్పటికి నేను 20-30 మిత్రులకు ఈరోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే అమ్మాయి 10వ తరగతి చదువుతున్నది. ఎప్పుడు లేనిది ఆకస్మికంగా ఉదయము టిఫిన్ సమయంలో అమ్మాయి హాస్టల్లో ఉరేసుకోవడము చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఆ పిల్లలను పంపించేది ఎందుకంటే తండ్రి బీద స్థితిలో ఉండే మా అమ్మాయిని చదివించి పెద్దగా చేయాలని ఒక ఉద్దేశంతో పంపిస్తామే తప్ప కానీ మేము వేరే అది కాదు. అమ్మాయిని చక్కగా చూసుకోవాల్సిన యాజమాన్యం కానీ, ప్రిన్సిపాల్ కానీ, టీచర్లు కానీ వారు నిర్లక్ష్యం వలనే మా అమ్మాయి ప్రాణం పోయింది. ఆ అమ్మాయి ప్రాణాన్ని ఎవరు తీసుకురాగలుగుతారు? మీరు తీసుకురాగలుగుతారా? ఈ కడుపు కోత ఎవరు నివారించాలి? కాబట్టి వాళ్ళ మీద పోలీసు వాళ్లకు విన్నపించుకోవడం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధితులు ఉంటారో బాధితుల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలు బీద విద్యార్థులకు, బీద పిల్లలకు హాస్టళ్లలో అన్ని వసతులు కల్పిస్తున్నా కానీ వీళ్ళ నిర్లక్ష్యం వలన, వీళ్ళ యొక్క అవివేకం వలన, వీళ్ళ యొక్క ఏదైతే కకృతి వలన అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చాలా విస్తృత పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమాజంలో మనం ఎక్కడున్నాం? ఒక అమ్మాయి 10వ తరగతి చదువుతున్న అమ్మాయిని నిర్లక్ష్యంగా బలి తీసుకున్నారంటే ఎవరు బాధ్యతలో వాళ్లకు తగిన కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఎంత దూరమైనా వెళ్తాము, మా యొక్క కడుపు కోతను ఎవరు తీర్చలేరు. కానీ సమాజంలో ఇంకొకటి ఇంకొకటి కాకూడదు అనేది మా యొక్క అది. ఎందుకంటే ఈ 1-2 ఇయర్స్ నుంచి రోజొక్క దగ్గర, రోజొక్క గవర్నమెంట్ కాలేజీల, గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళనే చావుడు కానీ, ఇట్లా పురుగుల మందులు అని ఇవన్నీ కూడా వస్తున్నాయి. అది ఎవరి బాధ్యత? గవర్నమెంట్ బాధ్యత అని కాదు, ఖాళీ కేవలము అక్కడ ఉన్న యజమాన్యం బాధ్యత, అక్కడ నిర్లక్ష్యం వలన ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ జరగకుండా చూసుకోవాలని విన్నవించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారికి మేము విన్నవించడం జరుగుతూ ఉన్నది. కఠిన చర్య తీసుకొని వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరు.
మీ కాదు మేడం, మీ హాస్టల్ ముంగల్నే హాస్పిటల్ ఉంది కదా మేడం. ఆడనే ఇప్పుడు గేట్ తెరిస్తే హాస్పిటలే కదా మేడం.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, అమ్మా, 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 ఒకటి ఒకటి అమ్మా, ఇట్లా అమ్మా, ఇట్లా ఒక మాట వస్తాయి, 10 సమాధానాలు చెప్పాల్సి వస్తాయి, నీకు క్లారిటీ ఉండదు.
మేడం ఎట్లా కదా మా పిల్లల్ని రన్నింగ్ ముఖం మీద కాలు మీద రన్నింగ్, ముఖం మీద ఎందుకని ఈవో గారు ఉన్నారు ఇక్కడే.
నువ్వు అడిగిన దాన్ని చెప్పు, నీకు ఎంతవరకు తెలిసిందో అదే చెప్పు. నువ్వే అంటున్నావు మళ్ళీ సార్ అనే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తుంటే వాళ్ళకి ఇంక ఎన్ని క్వశ్చన్లు వస్తాయి, వాళ్ళు బాధతో ఉంటారు. మీరు టీచరు ఏమంటే ప్యానిక్ కాకండి, ఏమేం కాదు, ఎవరు ఇక్కడ ఏమన్నారు, మీరు అడిగిన దానికి సమాధానం క్లియర్ చెప్పండి. వాళ్ళు డౌట్ క్లియర్ కానీ మీరు అనుకున్నాము మీరు ఊహించుకోవడం కాదు కదా అట్లా.
ఇష్టం.
లో ఉన్నటువంటి బాలికల గురుకుల స్కూల్ దగ్గర ఒక అమ్మాయి, ఆరాధ్య అనే అమ్మాయి, అందులో చదువుతున్న 10వ తరగతి చదువుతున్న అమ్మాయి సూసైడ్ చేసుకున్నట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మేము ఇక్కడ షాద్నగర్ రావడం జరిగింది. అమ్మాయి ఇక్కడ ఆల్రెడీ చనిపోయి ఉన్నది, మార్చి రూమ్లో ఉన్నది. దానికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేసి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు చనిపోయింది, ఏం చనిపోయింది అనేది కూడా ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది. Okay, thank you.